అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం కాశ్మీర్కి చెందినటువంటి ఒక వేర్పాటువాద రాజకీయ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలో రెండు వర్గాలు ఆధిపత్యం కోసం పోటీ పడుతున్నాయి. భారత్కి తాము వ్యతిరేకం అంటే తాము వ్యతిరేకం అని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇది కాశ్మీర్లో అప్పటి పరిస్థితి. ఒక భారతీయ పార్టీలోని రెండు వర్గాలు తమలో ఎవరు అతిపెద్ద భారత వ్యతిరేక వర్గమో నిరూపించుకునేదానికి పోటీ పడుతున్నాయి అన్నమాట. అంతేకాదు, అక్కడ భారత సార్వభౌమాధికారానికి ప్రతీక అయినటువంటి భారత జాతీయ జెండాను తగలబెట్టడం లాంటి అవమానకర ఘటనలు కూడా నిత్యం జరుగుతూ ఉండేవి. ఎక్కడా భారతీయ జెండా ఎగరేసేవాళ్ళు కాదు. ఆగస్టు పదిహేనో తేదీ కూడా అక్కడ అసలు జాతీయ జెండాలు దొరికేవే కాదు. అలాంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కాశ్మీర్లో పెరుగుతున్నటువంటి వేర్పాటువాదం గురించి దేశ ప్రజలకి అవగాహన కల్పించేదానికి ఒక కార్యక్రమం చేపట్టాలని నిర్ణయం చేసుకునింది. అందుకే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు యాత్రగా వెళ్ళి శ్రీనగర్లో ఉన్నటువంటి లాల్ చౌక్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలని ఆ పార్టీ నిర్ణయించుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్లో ఏక్తా యాత్ర పేరుతో కన్యాకుమారి నుంచి యాత్ర ప్రారంభమైంది. జెండాని గౌరవించాలని, కాశ్మీర్ని భారత్ నుంచి విడిపోనివ్వ బొమ్మని చాటి చెప్పడం ఆ యాత్ర యొక్క ఉద్దేశం. ఆ యాత్రకు అప్పటి bjp ప్రధాన కార్యదర్శి డాక్టర్ మురళీ మనోహర్ జోషి నేతృత్వం వహించారు. ఆ యాత్ర ఏర్పాట్లన్నింటినీ కూడా ప్రస్తుత భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీనే చూసుకున్నారు. వివిధ రాష్ట్రాల గుండా ఈ సుదీర్ఘ యాత్ర సాగింది. దీనికి సంబంధించినటువంటి సమన్వయ బాధ్యతల్ని శ్రీ మోడీ నిర్వర్తించారు. యాత్ర షెడ్యూల్ ప్రకారం సజావుగా జరిగేలాగా అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఆయన చేశారు. అవసరమైన చోట్ల ప్రసంగాలు కూడా చేసేవాళ్ళు. యాత్ర మొదటి నుంచి చివరి వరకు కూడా ఉన్నారు ప్రధాని మోడీ. bjp నాయకులు చివరికి కాశ్మీర్ చేరుకుని పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి ఇరవై ఆరో తేదీన లాల్ చౌక్లో భారతీయ జాతీయ జెండాని ఆవిష్కరించారు. అంతకుముందు అక్కడ భారత జెండాని ఎగరనిబోమని తీవ్రవాద ముఠాలు ప్రకటనలు చేశారు. దానికి ప్రయత్నించే వాళ్ళని ఎవరినైనా సరే చంపేస్తామని, క్షేమంగా తిరిగి వెళ్ళనిచ్చే ప్రసక్తే లేదని బెదిరింపులు కూడా జారీ చేశారు. ఈ bjp నాయకులు లాల్ చౌక్లో జెండాని ఆవిష్కరిస్తున్నటువంటి సమయంలో కూడా వాళ్ళకి సమీపంలోనే, వాళ్ళ దగ్గరలోనే రాకెట్లు పేలాయి. ఐదు నుంచి పది అడుగుల దూరంలో కాల్పులు జరిగాయి. పరిసరాల్లో బాంబులు కూడా పేలాయి. అయినా జంకకుండా, గొంకకుండా, వెనుకడుగు వేయకుండా భారత జాతీయ పతాకాన్ని అక్కడ bjp నాయకులు ఎగరేశారు. ఆ సందర్భంగా చేసినటువంటి ప్రసంగంలో లాల్ చౌక్లో భారత జాతీయ జెండా ఎగురుతుంటే పాకిస్తాన్ రాకెట్లు, గ్రెనేడ్లు భారత జాతీయ పతాకకు వందనం సమర్పిస్తున్నాయని మురళీ మనోహర్ జోషి వ్యాఖ్యానించారు. ఇది కాశ్మీర్లో అప్పటి పరిస్థితి.
రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదో తేదీన కేంద్ర ప్రభుత్వం కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించేటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసినప్పటి నుంచి అక్కడ పరిస్థితులు మారుతూ వస్తున్నాయి. ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలపైన కూడా భారత జాతీయ జెండా ఎగిరేది కాదు. ఇప్పుడు అక్కడి ప్రభుత్వ కార్యాలయాలన్నింటిపైన త్రివర్ణ పతాకం రెపరెపలాడుతూ ఉంది. ఒకప్పుడు ఉగ్రవాదులు త్రివర్ణ పతాకాన్ని ఎగరనివ్వకుండా అడ్డుకున్నటువంటి లాల్ చౌక్ ప్రాంతంలోనే ఇప్పుడు భారత జాతీయ జెండా సగర్వంగా ఎగరుతూ ఉంది. మూడు రంగుల దీపాలతో శ్రీనగర్లో ఉన్నటువంటి క్లాక్ టవర్ వెలుగులు చెందుతూ ఉంది. రెండు వేల పదహారు జూలై ఎనిమిదో తేదీన భద్రతా దళాల కాల్పుల్లో చనిపోయినటువంటి హిజ్బుల్ ముజాహిదీన్ తీవ్రవాద కమాండర్ బుర్హాన్ వానీ తండ్రి ముజఫర్ వానీ రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేను తేదీ నాడు ట్రాల్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ పాఠశాలలో జాతీయ జెండాని ఆవిష్కరించారు. ఇంకా ఈ సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే సందర్భంగా కూడా లాల్ చౌక్లో మూడు రంగుల శోభ కనుల పండుగగా కనిపించింది. వేలాది కాశ్మీరీ పౌరుల నడుమ భారత జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. ఇది మారుతున్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి భారత్కి ప్రబల సంకేతం. దురదృష్టవశాత్తు ఈ మార్పులు ఏవి కూడా మన దేశంలో ఉన్నటువంటి కొంతమందికి రుచించడంలా, ఓర్వలేకపోతా ఉన్నారు. కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ తాము గనక తిరిగి అధికారంలోకి వస్తే కాశ్మీర్లో మూడు వందల డెబ్భై ఆర్టికల్ని తిరిగి ఇంప్లిమెంట్ చేస్తామని నిస్సిగ్గుగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ యొక్క నైజం. వాళ్ళ నర నరాల్లో, అణు అణువులో ఎన్ని మైక్రోస్కోపులు పెట్టి వెతికినా కూడా దేశభక్తి అన్నమాట రవ్వంత కూడా కనిపించదు. చూడండి, దేశహితం పట్టదు. దేశాన్ని మత ప్రాతిపదికన ముక్కలు చేసినటువంటి దుర్మార్గమైన చరిత్ర కాంగ్రెస్ది. తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దేశంలో మత ఘర్షణలు సృష్టించినటువంటి చరిత్ర కాంగ్రెస్ నాయకులది. స్వాతంత్రానికి ముందు నుంచి ఇప్పటి వరకు కూడా దేశ వ్యతిరేక విధ్వంసక శక్తులతో అంటకాగినటువంటి నేపథ్యం కాంగ్రెస్ది. దీన్ని ప్రతి భారతీయుడు గుర్తించాలి. దేశ సార్వభౌమాధికారానికి సవాలు విసిరేటువంటి స్వార్థపర శక్తులను ఒక కంట గమనిస్తూ ఉండాలి. అవసరం అవకాశం ఉన్న చోట వాళ్ళకి చెక్ పెడుతూ ఉండాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.